Hi friends, welcome to our channel Sudha kitchen and vlogs. అందరూ వినాయక చవితి చాలా బాగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగా జరుపుకున్నాను. ఈరోజు మా వినాయక చవితి ప్రిపరేషన్స్ ఎలా జరిగాయి అనేది మీకు చూపిస్తాను. పూజ అయితే నేను చాలా బాగా చేసుకున్నాను. చిన్న ఆటంకం అయితే వచ్చింది, బట్ అదైతే పెద్ద ప్రాబ్లం ఏం లేదు. పండగ అయితే చాలా బాగా జరుపుకున్నామండి. డెకరేషన్ అయితే ఇది. ఈరోజు నేను పండగ ముందు రోజు ఏమేం చేశాను, ఇంకా పూలమాలలు ఇవన్నీ కూడా ఏ ఎట్లా గుచ్చాను అనేది మీకు వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పుడైతే మా ఇంట్లో వెంకటేశ్వర స్వామికి మాల ఒకటి గుచ్చుతున్నాను నేను. ఇప్పుడు పూలైతే బాగా రేట్లు ఉన్నాయి కదండి. నేను ముందు రోజు తెచ్చిపెట్టుకున్నాను. పండగ ముందు రోజు అయితే కొంచెం ఎక్కువ, నేను ఒక టూ డేస్ ముందు తీసుకున్నాను అనమాట. ఈ మాల అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మామూలు మనకి కొంచెం గట్టిగా ఉండే దారం ఒకటి తీసుకొని ఈ చామంతి అయితే ఒక్కటే గుచ్చుతున్నాను నేను. నాకు మరీ లావుగా అవసరం లేదు, మీడియంగా కావాలన్నమాట. ఇంతకుముందు కూడా నేను మీకు చూపించాను కదా మాలలు ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనేది. ఈ టైంలో ఏంటంటే మనం బయట కొంటే బాగా రేట్లు ఉంటాయి. అందుకని చెప్పి నాకు కావాల్సిన సైజు కానీ అంటే మోడలు కాంబినేషన్ కానీ ఈ మనకి బయట అయితే దొరకవండి. నాకు ఫోటోలకి చిన్న చిన్న ఫోటోలు కాబట్టి నేను తక్కువ సైజులో చేసుకుంటాను. అలాగే ఎంత లావు ఉండాలి అనేది కూడా మనమైతే ఈజీగా చేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఇది మామూలు మొద్దుదేనండి, తెగకుండా కొంచెం గట్టిగా ఉండే దారం అనమాట. దీనికి రెండు చామంతులు అయితే స్ట్రైట్గానే మామూలుగా గుచ్చేసాను. ఇంకా అలాగే ఈరోజు గులాబీలు ఏంటంటే బాగా చిన్నగా ఉన్నాయి. సైజు వచ్చేసి చిన్న సైజు గులాబీలు వచ్చాయి, పెద్ద సైజు కూడా లేవు. వర్షాలు పడుతున్నాయి కదా, పూలు కూడా రేట్లు ఎక్కువ ఉండి అంత క్వాలిటీగా అనిపించలేదు నాకు. చిన్న సైజు గులాబీలు ఘాటాన చామంతులేమో పర్లేదు పెద్ద సైజే ఉన్నాయి. చిన్న సైజు గులాబీలు ఘాటాన ఏంటంటే వాటిని ఒక త్రీ గుచ్చాను నేను, క్రాస్గా మనకి ముద్దగా వచ్చేటట్టు. ఈ చామంతి పువ్వు సైజు ఏదైతే ఉందో అంటే ఆ సైజుకి సరిపడా ఈ గులాబీలు అనేవి నేను టూ ఒక్కొక్క చోట అయితే టూ త్రీ అలా గుచ్చాను. మరీ చిన్నగా ఉండ ఫ్లవర్ అయితే ఫోర్ గుచ్చాను. మనకి రౌండ్ రావడానికి సైజు ఎంత సైజు కావాలి అనే దాన్ని బట్టి ఇది గుచ్చుకోవచ్చండి. బయట అయితే ఈ పండగ సీజన్లో బాగా రేట్లు ఉన్నాయి దండలు, మనకి నాలుగు వందలు ఐదు వందలు అలా చెప్తున్నారు. పూలు కూడా ఇంచుమించు కేజీ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉందండి. నేనైతే ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని మా ఇంట్లో వెంకటేశ్వర స్వామికి ఇంకా అలాగే అమ్మవారికి నేను డైలీ లక్ష్మీదేవికి పూజ చూపిస్తాను కదా మీకు ఫోటో ఒకటి, ఆ ఫోటోకి చిన్న దండ అయితే ఒకటి చేశాను. సింపులేనండి, ఇది పెద్ద కష్టమైతే కాదు నాకు. మాలలు నేను చాలా ఈజీగా చేసుకుంటుంటాను నాకు అవసరమైనవి. మనకి ఈ సైజులో బయట చేసి ఇమ్మన్నా కానీ వాళ్ళు అంత ఇదిగా చేసి ఇవ్వరు. ప్లస్ వాళ్ళ దగ్గర ఉండే ఏంటంటే బాగా లావు ఉంటుంది, వాళ్ళు దారంతో అలా పురికోస లాంటిది పెట్టి కడతారు కదా, కొబ్బరి నారతోటి కడతారు కదా, బాగా లావు వస్తాయి. నాకైతే అంత సైజు అవసరం ఉండదు, అందుకని చెప్పి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. పొడవు చూసుకొని ఇదిగోండి రెండు నాకు కావలసిన సైజు చేసుకొని కింద బంచెస్ లాగా వేలాడపడటానికి ఒకటైతే గుచ్చుతున్నాను. దీనికి కూడా అంతేనండి, అడుగున ఒక చామంతి గుచ్చి మామూలు ఇంకా రోజెస్ అయితే గుచ్చుతున్నాను అనమాట. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు గుచ్చేసుకోవచ్చండి, పెద్ద కష్టమైతే ఏముండదు అనమాట ఈ దండ గుచ్చటానికి. ఒక టూ డేస్ ముందే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి పెద్ద రేటు కూడా పడదనిపించిద్ది నాకు. కింద బంచెస్కి ఒక ఐదారు, ఒకటి రెడ్ ఒకటి ఎల్లో అలా గుచ్చుతూ ఉన్నాను నేను. ఇక్కడ కూడా మనకి లావు కావాలంటే సేమ్ క్రాస్గా గుచ్చేసుకోవచ్చు అండి. రౌండ్గా మనకి ఎన్ని రౌండ్స్ కావాలో అన్ని రౌండ్లు అయితే గుచ్చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ కొంచెం ఫ్లవరు బాగానే ఉంది పర్లేదు అనుకున్నా. ఇవి తక్కువ సైజే కాబట్టి ఒక నాలుగు పూలే కాబట్టి సేమ్ వన్ బై వన్ అదొకటి ఇదొకటి అలా గుచ్చేస్తున్నాను. ఇదిగోండి అటు ఇటు రెండు మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు గుచ్చి ఈ రెండింటిని ఫస్ట్ ముడేస్తున్నాను అనమాట. మనకి ఇలా రెండు సపరేట్ పార్ట్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈక్వల్గా వచ్చింది, అంటే ఒకే సైజుకి ఒకే సైడ్ వస్తుంది. పువ్వు అనేది ఉంటే పైకి ఉంటుంది, లేకపోతే కిందకు ఉంటుంది. మనము ఎలా ముడి వేస్తామో సేమ్ ఇంకా అంతే ఉంటుంది. అలా కాకుండా ఒకే థ్రెడ్కి రౌండ్గా గుచ్చుకుంటూ వచ్చామంటే మనము మాల వచ్చే టయానికి ఒకటి పైకి ఉంటుంది, ఒకటి కిందకు ఉంటుంది. అందుకని ఇలా గుచ్చామనుకోండి, ఏ పార్ట్కి ఆ పార్ట్ రెండు పార్ట్లు లాగా చేసి గుచ్చుకుంటే మనకి పువ్వు అనేది ఒకటే టైప్ అంటే ఒకటే వైపు తిరిగి ఉంటుంది, పైకే ఉంటుందన్నమాట. ఇంకా రెండు ముడేసిన తర్వాత చిన్న బంచెస్ ఉంటాయి కదండి, అది కింద గుచ్చి కట్టేసాను అనమాట, ముడి వేసాను. చూడండి సేమ్ మనకి బజార్లో కొన్న మాలలాగే వచ్చింది కదా. సైజ్ అయితే చిన్న సైజు, పొడవు అంటే లావు బాగా చిన్న సైజు పెట్టాను నేను. ఇదిగోండి స్వామివారికి వేస్తే ఎంత బాగుందో కదా, నాకైతే చాలా నచ్చిందండి. ఇలా స్వామివారికి ఎల్లో రెడ్ కాంబినేషన్లో మాల వేస్తే అసలు ఎంత బాగుందో. ఇంకా ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు విగ్రహాలు, మామూలు ఇంట్లో కృష్ణుడి విగ్రహము అలా పెట్టుకుంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకా అమ్మవారికి అండి, చిన్నది ఒకటి రెడ్ ఒకటి ఎల్లో, ఇంకా అలాగే వైట్ కూడా వేసాను. ఇవి కూడా మనకి చిన్న సైజు సేమ్ ఇది కూడా అంతేనండి, అటు ఇటు సపరేట్ సపరేటు లైన్స్ గుచ్చేసుకొని దాన్ని అయితే ముడి వేస్తున్నాను.
ఇంకా బంతిపూలు అయితే రెండు వాకిళ్ళకి, అలాగే పాలవెల్లి కడతాం కదా వినాయకుడికి, ఆ పాలవెల్లికి అలాగే దేవుడి రూమ్కి కూడా బంతిపూలు అయితే గుచ్చేసాను. ఇవన్నీ కూడా తీసేసి ఇంకా పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. మనకి ముందు రోజు ఇలాంటి పనులన్నీ చేసుకున్నాము అంటే పండగ రోజు హడావుడి లేకుండా ఉంటుంది. ఇవిగోండి వాకిలికి నేను గుచ్చిన బంతిపూలు అనమాట. ఇవి అన్నీ గుచ్చేసి పక్కన పెట్టుకున్నాను ఇంకా ఉదయాన్నే వేయటానికి. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకొని నైటు డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఇది నైట్ చూడటానికి చాలా బాగుందండి. ఎల్లో రెడ్ కాంబినేషన్లో పెట్టాను అనమాట బ్యాక్గ్రౌండ్. మామూలు పగలు చూడటానికి వేరేగా అనిపించింది. ఇదిగోండి నైటు ఇలా బ్యాక్ ఒక క్లాత్ పెట్టి దానిపైన ఇంకొక రెడ్ పెట్టేసి పైన ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట. మామూలు ఫ్లవర్స్ అయితే బరువుకి ఉండవని చెప్పి ఈ నా దగ్గర ప్లాస్టిక్వి ఇవి ఉంటే ఇవి అంతా డెకరేషన్ చేసుకున్నాను. ఇదిగోండి ఇట్లా ఉంది. దీనికి ఏంటంటే చిన్నగా మనకి లైట్స్ ఉంటాయి కదా దీవాళీకి పెడతాము, ఆ లైట్లు అయితే పెట్టుకున్నాను. నైట్ అంతా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా మిగతాది ఏంటంటే పండగ రోజు ఉదయాన్నే మామూలు మనకి ప్రసాదాలు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పి ఉదయాన్నే హడావుడి లేకుండా ఉంటుంది. నైట్ అయితే ఇలా చేసుకుంటే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇవి చేసేసాను. ఇది చూడటానికి చాలా బాగుంది కదండి నైట్. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి లైట్స్ వేస్తే ఇలా ఉంది, దివాళీ ముందే వచ్చినట్టు అనిపించింది అనమాట నాకు. నేను ఎప్పుడు వినాయక చవితి ఇలా హాల్లో చేస్తానండి. మాకు దేవుడి గుడి దగ్గర చిన్నగా అనిపిస్తుంది, అందుకని హాల్లో విండో ఒకటి ఉంటే దాని దగ్గర ఇలా బ్యాక్గ్రౌండ్ కట్టేసి ఇంకా అక్కడే పాలవెల్లి కూడా కట్టుకుంటాను అనమాట. ఇంక నైట్ వచ్చేసి ఇదిగోండి ఈ మార్నింగ్కి అవసరమైన పూర్ణాలకి, గారెలకి, శనగలు ఇవి అవసరమైన అన్నీ కూడా నానబెట్టేశాను. ఇంకా ఉదయాన్నే ప్రసాదాలు ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో బాగా లెందీ అయిపోతుంది కదా, అందుకని ఇంకా ప్రసాదాలు మార్నింగ్ ఎన్ని గంటలకు లేచాను, పూజ ఎలా జరిగింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను.